TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Ambedkar Konaseema జిల్లా అమలాపురం నియోజకవర్గంలోని అమలాపురం రూరల్ మండలం సవరపాలెం, అల్లవరం మండలం సామంతకుర్రు, ఉప్పలగుప్తం మండలం భీమనపల్లి గ్రామాల్లోని ఆలయాల్లో చోరీలకు పాల్పడిన దుండగులను అమలాపురం పోలీసులు శనివారం అదుపులోకి తీసుకున్నారు. ఈ సందర్భంగా అమలాపురం రూరల్ పోలీస్ స్టేషన్ వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డీఎస్పీ ప్రసాద్ మాట్లాడుతూ, గత కొంతకాలంగా నియోజకవర్గంలోని పలు ఆలయాల్లో చోరీలకు పాల్పడుతున్న దుండగులను వలపల్ని పట్టుకున్నామని తెలిపారు. దుండగులు యానాముకు చెందిన మల్లాడి కాసురాజు, పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరు మండలం ముత్యాలపల్లికి చెందిన కొల్లాటి తిరుపతి రాజులుగా గుర్తించామని పేర్కొన్నారు. వారి వద్ద నుండి సుమారు 10 కేజీల వెండి వస్తువులు, నగదు స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించారు. ముద్దాయిలను కోర్టులో హాజరుపరిచి జ్యుడిషియల్ కస్టడీకి పంపనున్నట్లు తెలిపారు. నేరాల నియంత్రణ కొరకు ఆలయాల వద్ద, గృహాల వద్ద ప్రజలు సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని డీఎస్పీ ప్రజలకు విజ్ఞప్తి చేశారు. అతి తక్కువ కాలంలో కేసును ఛేదించిన రూరల్ సీఐ ప్రశాంత్ కుమార్ మరియు ఎస్ఐలను డీఎస్పీ అభినందించారు. త్వరలో ఎస్పీ ద్వారా వారికి రివార్డులు అందజేయనున్నట్లు తెలిపారు.
Konaseema జిల్లా అమలాపురం మండలంలో, అంటే అమలాపురం తాలూకా పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి సౌరప్పాలెం అనే గ్రామంలో ఒక సత్యనారాయణ స్వామి గుడి ఒకటి ఉంది. ఆ గుడిలో గత నెల 28వ తారీఖు, అంటే మా ఫిబ్రవరి 28వ తారీఖు రాత్రి ఒక దొంగతనం ఒకటి జరిగింది. ఆ దొంగతనంలో స్వామివారికి సంబంధించినటువంటి వెండి ఆభరణాలు సుమారుగా 5 కేజీల 10 గ్రాముల 620 మిల్లీగ్రాములు ఉన్నటువంటి వెండి ఆభరణాలని దొంగిలించడం జరిగింది. అలాగే అల్లవరం పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి సామంతకుర్రు అనే గ్రామంలో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి గుడిలో కూడా అదే దొంగలు 4 కేజీల 500 గ్రాముల వెండి ఆభరణాలని ఆ దొంగతనం చేయడం జరిగింది. రాత్రిపూట తలుపులు పగలగట్టి లోపలికి వెళ్ళి దొంగతనం జరిగింది. ఈ రెండు దొంగతనాలు కూడాను press లో ప్రముఖంగా వచ్చినాయి, ప్రజల్లో కూడా విస్తృతంగా వెళ్ళింది అది. ఆ కేసుల్ని, టెంపుల్ ఆఫెన్సెస్ని దాన్ని ఒక ఛాలెంజ్గా తీసుకుని మా అమలాపురం రూరల్ సిఏ గారు ప్రశాంత్ కుమార్, అమలాపురం తాలూకా ఎస్ఐ శేఖర్ బాబు, అలాగే అల్లవరం ఎస్ఐ తిరుమలరావు మరియు వారి సిబ్బంది, క్రైమ్ సిబ్బంది, వారి సిబ్బంది దీని మీద చాలా కష్టపడి ఎవరెవరు నేరస్తులు అవడానికి అవకాశం ఉందో శోధించి లిస్ట్ అవుట్ చేసుకుని వారి యొక్క మూమెంట్స్ని పరిశీలించి వారందరినీ కూడాను చాలా శ్రద్ధగా ఈ కేసు దర్యాప్తు చేసి ఈరోజు ఉదయం ఈ ముద్దాయిలు కొల్లాటి మల్లాడి కాసురాజు, ఇతను అగ్నికుల క్షత్రియ సంబంధించినటువంటి యానంలో ఉంటాడు. ఇతను ఇక్కడ మనకి దగ్గరలో రూమ్ ఒకటి తీసుకుని మరి నేరాలు చేయడం కోసం ఒక రూమ్ ఒకటి తీసుకున్నాడు అమలాపురంలో. అతనితో పాటు కొల్లాటి తిరుపతి రాజు, ఇతను కూడా అగ్నికుల క్షత్రియ సంబంధించిన వ్యక్తి, ముత్యాలపల్లి గ్రామం, మొగల్తూరు వెస్ట్ గోదావరి. ఇతన్ని కూడా కలుపుకుని వీరిద్దరు కలిసి ఇటీవల వీళ్ళు ఫ్రెషర్స్, దొంగతనాలు చేయటం మొదలుపెట్టిన వ్యక్తులు. వీరు మనకి గతంలో కూడా వీరు ఎక్కడెక్కడ నేరం చేశారని కూడా మనం వెరిఫై చేయడం జరిగింది. గత నేరాలు ఏమీ రాలేదు ఎక్కడ. సో నేరానికి అలవాటు పడుతున్నారు వీరు. నెమ్మదిగా కొన్ని జలసాలకు అలవాటు పడి, దురభ్యాసాలకు అలవాటు పడి, డబ్బులు అవసరమయ్యి ఇప్పుడే వాడు దొంగతనాలకు అలవాటు పడుతున్నారు. ఒక గుడిలో చేశారు, వాడికి డబ్బులు ఎప్పుడో వచ్చినా రెండో గుడి చేశారు. వెంటనే మన సిఐ గారు, ఎస్ఐ గారు, వారి సిబ్బంది అలర్ట్ అయ్యి చాకచక్యంగా దాన్ని పట్టుకున్నారు. ఈరోజు పట్టుకుని వారి వద్ద నుంచి పోయిన సొత్తుని మొత్తాన్ని కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. అలాగే ఇదే ముద్దాయిలు ఇంటరాగేషన్లో మనకి మరో 2 నేరాలను కూడా వాడు ఒప్పుకోవడం చేసినట్టు ఒప్పుకోవడం జరిగింది. వాటిలో అల్లవరం పోలీస్ స్టేషన్లో 7/11/24 తారీఖు నాడు కొమరగిరి పట్నం గ్రామంలో సాయిబాబా గుడి దగ్గర ఉన్నటువంటి డిబ్బీ తాళాలు భద్రకొట్టి దాంట్లోంచి ఒక 1000 రూపాయలు దొంగతనం చేయడం జరిగింది. అలాగే ఉప్పలగుప్తం పోలీస్ స్టేషన్ పరిధిలో కూడా 25/12/24 తారీఖు నాడు అక్కడ ఉన్నటువంటి భీమనపల్లి గ్రామంలో మార్కెట్ సమీపంలో విజయదుర్గ కనక దుర్గ అమ్మవారి గుడిలో ఉన్నటువంటి డిబ్బీని కూడా వాడు పగలగొట్టి దాంట్లో ఉన్న సొమ్మును అపహరించడం జరిగింది. సో ఆ 2 కేసులు కూడా వీడు చేసుకోవడం జరిగింది. వారు కొంత దాంట్లో ఉన్న చిల్లరని వారు చాలా వరకు ఖర్చు పెట్టుకున్నారు. అయితే వారు దాని తాలూకు ఒక 1000 రూపాయలు వారి వద్ద ఉంటే అదొక స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఎక్కడ అల్లవరం పోలీస్ స్టేషన్లో ఉప్పలగుప్తం సంబంధించిన డిబ్బీలో ఖర్చు పెట్టుకోగా ఒక 1500 రూపాయలు క్యాష్ కూడా మనం రికవర్ చేయడం జరిగింది. ఈ క్రమంలో వారు దొంగతనం చేయడం కోసం వారు ఉపయోగించిన వారి వాహనం ఒక 2 వీలరు స్ప్లెండర్ మోటార్ సైకిల్ను కూడా ఈ కేసులో స్వాధీనం చేసుకోవడం జరిగింది. ముద్దాయిల్ని ఈరోజు లోకల్ మన కోర్టులో first class magistrate court Amalapuram principal junior civil judge cum judicial first class magistrate Amalapuram వారి వద్ద ముద్దాయిల్ని జ్యుడిషియల్ కస్టడీకి పంపించడం జరుగుతుంది.
ఈ కేసు దర్యాప్తుని చాలా వేగవంతంగా చేసి, మీరు గమనిస్తే, నేను చెప్పిన డేట్లన్నీ మీరు గమనిస్తే అన్నీ ఇటీవల నేరాలే. ఈ ముఖ్యంగా ఈ పెద్ద నేరాలు రెండు కూడాను జరిగే నెల అయింది. నెల లోపల చాలా బాగా డిటెక్ట్ చేశారు. వారికి మా అభినందనలు, మా ఎస్పీ గారి తరఫున అభినందనలు తెలియపరుస్తున్నాం. ఎస్పీ గారు కూడా వారి అభినందనలు తెలియపరిచారు. వారికి ప్రాపర్గా రివార్డుతో సత్కరించడం జరుగుతుంది. ఈ సందర్భంగా మీ అందరికీ నేను నా విజ్ఞప్తి ఏంటంటే, మీ ద్వారా టెంపుల్స్లో దయచేసి సీసీ కెమెరాలు పెట్టుకోండి. సీసీ కెమెరాల యొక్క ప్రాముఖ్యత మీకు ఎప్పటికెప్పుడు పెరుగుతూ ఉంది. సీసీ కెమెరాలు ఉంటేనే మనం ముద్దాయిని పట్టుకోగలం ఈ రోజుల్లో. అందువలన ప్రతి గుడిలో కూడా సీసీ కెమెరాలు పెట్టుకోవాలి. అలాగే ప్రతి ఈవెన్ సొంత ఇళ్లలో కూడా, షాపింగ్ కాంప్లెక్సెస్, హోటల్స్, ఎక్కడ ప్రతి చోట కూడా సీసీ కెమెరాలు. ఈ అమలాపురం పట్టణంలో సీసీ కెమెరా కవర్ అవ్వని ప్రాంతం, ఒక ఇంచి ప్రాంతం కూడా, ఒక అంగుళం ప్రాంతం కూడా ఉండకూడదు. అది లక్ష్యంగా పెట్టుకుని గ్రామం, ఈ సిటీ ప్రజలు అవేర్నెస్ డెవలప్ చేసుకుని తమ తమ ఇళ్ల వద్ద, షాప్స్ వద్ద, థియేటర్స్ వద్ద, మాల్స్ వద్ద, హోటల్స్ వద్ద ఈ సీసీ కెమెరాలని పెట్టుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.
కోటి ఆశలతో, వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందన వారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే. నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.